అనుకుంటున్నారో ఏమో కానీ చాలా దారుణ దారుణంగా కామెంట్స్ చేయడం.
ఉమ్. ఆ.
పవన్ కళ్యాణ్ గారి పైన అయితే మీరు అప్పుడు చేసిన పాపాలకి, తిరుమల గురించి చేసిన పాపాలకే ఈ రోజు మీ పిల్లడికి పరిస్థితి అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ.
ఉమ్. ఉమ్.
అట్లానే చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఎవరిని ఏదో ఇంకా ఆవిడ ఏదో డిక్టేటర్ లాగా, ఆయన వెనకమాల ఇంకా జగన్ రెడ్డి సీఎం లాగా భావిస్తున్నారా, లేకపోతే ఏంటి అహంకారం వాళ్ళకి అసలు?
అది డబ్బు మదం. డబ్బు మదం ఎక్కి దోసేశారు కదా డబ్బులు. ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇష్టానురాజ్యంగా దోపిడీ దొంగ అన్నదమ్ములను అడ్డు పెట్టుకుని, జగన్మోహన్ రెడ్డిని కూడా అడ్డు పెట్టుకుని మొత్తం దోసి పడేశారు మంత్రిగా ఉన్నప్పుడు. అహంకారం తల దిగలేదు ఇంకా. ఏ? లేకపోతే ఈ దుష్టశక్తిలా బయలుదేరింది రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి దుష్ట దుష్టశక్తి ఎవరైనా ఉన్నారంటే దాన్ని రోజా. లేకపోతే చిన్న బాబుకి ప్రమాదం నుంచి ప్రమాదం జరిగితే ఆ ప్రమాదంలో బాబు మా బతికి బట్ట కడితే దాన్ని కూడా హేళన చేస్తూ మాట్లాడుతుందంటే ఈ నికృష్ట వనిత నిజంగా ఈ ఇలాంటి దరిద్రగొట్టు వనితని ఎక్కడ చూడలే ఆంధ్రప్రదేశ్లో.
How are how do you
ఏ దానికి అసలు ఆ నీతి, జాతి, లేకపోతే మంచి మానవత్వం ఇలాంటి ఏమీ ఆమె దగ్గర కనపడవు. మరి ఏంటో ఆ పుట్టుక, అలాంటి పుట్టుక. ఏ ఎవరిని పడితే వాళ్ళని అంత పెద్ద పెద్ద మాటలు అంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక సందర్భంలో చిరంజీవి గారిని ఏముందండి, చిరంజీవి గారు ఎక్కడ ఎవరికి సహాయం చేసినట్టు జీవితంలో చూడలేదండి. ఈమె మంత్రిగా ప్రమాణం చేసి స్వీకారం చేసినప్పుడు చిరంజీవి గారు ఇంటికి వచ్చి వాళ్ళు బట్టలు పెడితే ఆ బట్టలు స్వీకరించి దీవించండి అని చెప్పి కాళ్ళు మీద పడ్డ రోజులు మర్చిపోయింది. అంత గొప్ప వ్యక్తి, ఎన్నో కుటుంబాలను ఆదుకున్న వ్యక్తి, తర్వాత తన సంపాదించుకున్న సొమ్ములో అరవై డెబ్బై పర్సెంట్ పేద ప్రజలకే ఖర్చు పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినటువంటి దుర్మార్గురాలు ఎవరైనా ఉందంటే ఈ దుష్టురాలే. ఆమెను ఏ రకంగా ఎన్ని విధాలుగా తిట్టినా సరే తనకు గుర్తుండదు.
अच्छा देख दिया आया लेकिन यूज करता हूँ यहाँ पे।
ఈవేళ గోవులు చనిపోయిన దొంగ ఆరోపణలు చేసి ఈవేళ రోడ్డుకెక్కి ఈవేళ రోడ్డు మీద పడుకుంటుంది వచ్చి.
हाँ।